Hi friends, welcome to karanyas kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ప్రోటీన్ అధికంగా ఉండే పెసలతో హెల్దీగా టేస్టీగా పప్పు ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా మనం పెసరపప్పుతో పప్పు అలాగే పప్పుచారు చేసుకుంటూ ఉంటాము. కానీ ఇలా పెసలతో చేసుకోవడం వల్ల ఒకటి మంచి ఫైబర్ ఉంటుంది, చాలా ప్రోటీను, ఐరన్ కూడా చాలా అధికంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ గురించి వస్తే ఒక్కసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మళ్ళా మళ్ళా చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. వేళ్ళు కూడా నాకేస్తారు, అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పెసలతో పప్పు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులో ఒక చిన్న కప్పు వరకు పెసరపప్పు తీసుకోండి. ఒక నూట యాభై గ్రాముల వరకు ఉంటాయంతే. వీటిని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని, మీకు టైం ఉంటే నైట్ నానబెట్టుకుని మార్నింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్గా చేసేస్తున్నాను, అయినా కూడా పప్పు చక్కగా ఉడుకుతుంది. ఇలా ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని దానికి పైన ఉన్న తొక్కను తీసుకుని హాఫ్గా కట్ చేసి ఇలా సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మిగిలిన హాఫ్ అలాగే ఉంచుకోండి, తాలింపులో వేసుకోవాలి. అలాగే ఒక మూడు మీడియం సైజ్ టమాటోలను తీసుకుని వాటిని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోండి. మరీ చిన్న ముక్కలు ఏం అవసరం లేదు, బారుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు లేక ఐదు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీల్చుకుని వేసుకోండి. ఈ పప్పుకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్లు తీసుకోండి. నానపెట్టనివి కాబట్టి నాలుగు కప్పులు తీసుకోవాలి. అదే మీరు నానపెట్టినవైతే రెండు కప్పులు సరిపోతాయి. రెండు లేదా రెండున్నర పోసుకున్నా కూడా చాలు. ఇప్పుడు ఇందులో ఒక్క టీ స్పూన్ వరకు నూనె, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క విజిలు, లో ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒకవేళ మీరు నానబెట్టుకున్న పప్పు అయితే హై ఫ్లేమ్లో ఒక్క విజిలు, లో ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు విజిల్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా విజిల్స్ వచ్చి కుక్కర్ పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదనమాట, హ్యాపీగా ఉడికిపోతుంది. సాఫ్ట్గా ఉడికింది చూసారా, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం అనేది పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని కారం తగ్గించి వేసుకోండి, అప్పుడే రుచిగా ఉంటుంది. మరి ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు ఒక పప్పు గుత్తిని తీసుకుని ఇలా మెత్తగా మెదుపుకోండి. బాగా మెత్తగా ఏం అవసరం లేదు. అండ్ ఈ పప్పు అనేది కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుందన్నమాట, అంత తిగ్గా చేసుకోవద్దు, ఎందుకంటే జిగట ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇలా మెదిపి పెట్టుకున్న పప్పుని పక్కన పెట్టి దీన్ని తాలింపు పెట్టుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. పల్లి నూనె వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నూనె కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు చాయ్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే జస్ట్ వేసామా లేదా అన్నట్టు కొన్ని బద్దలు మాత్రమే పచ్చెనపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే హాఫ్ బద్ద కట్ చేసుకుని పెట్టుకోమన్నాను కదా, ఇలా కూర ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకుని ఒక నాలుగు లేక ఐదు వెల్లుల్లిని కూడా లైట్గా దంచి వేసుకోండి. వెల్లుల్లి అండ్ ఉల్లిపాయ రెండు వేసుకొని చేసుకుంటేనే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని వేసి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి. అలాగే వెల్లుల్లి కూడా చక్కగా వేగి తాలింపు మంచి రంగు రావాలన్నమాట.
తాలింపు ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటారో పప్పు అనేది అంత టేస్టీగా వస్తుంది. ఈ పప్పు అనే కాదు, ఏ పప్పు అయినా కూడా తాలింపులోనే ఉంటుంది. ఇలా బాగా మంచిగా వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు లాస్ట్లో వేసుకోండి, ఫస్టే వేసేయద్దు, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పోతాయన్నమాట. జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా తాలింపు ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పుని ఇందులో వేసి ఒక్కసారి కలిపి కన్సిస్టెన్సీ చూడండి, కొంచెం థిక్గా ఉంది. చల్లారాక ఇంకా బాగా థిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఆ కుక్కర్లోనే ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసి కొంచెం అవి వేడి చేసి వేడి నీళ్ళని పోసుకోండి. పప్పులో ఎప్పుడూ కూడా చల్లటి నీళ్ళను అలా డైరెక్ట్గా పోసేయకూడదు, వేడి నీళ్ళు పోసుకుంటే పప్పు పాడవకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళని కూడా అందులో పోసి ఒక్కసారి కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్ట్ మాత్రం అయితే అద్దరిపోతుంది. అంతే, ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ పప్పు రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.